అక్షయ్ అయితే తన రూమ్లో ఒంటరిగా నిల్చొని బాధపడుతూ ఉంటాడు. ఇక అవని కూడా అక్కడ ఒంటరిగా కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఆవిడ అన్నం వడ్డిస్తూ ఉంటుంది అవనికి. అయినా అవని ఏం పట్టనట్లుగా అలా చూస్తూ కూర్చుని ఉంటుంది. అన్నం తినమ్మా అని ఆవిడ బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక అవని అన్నం తినడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే కబోర్డ్లో అవని ఫోటో చూస్తూ బాధపడుతూ ఉంటాడు. అది చూసి పల్లవి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి బావగారు అనైతే చూసేసరికి, అవని నువ్వు లేని నువ్వు ఎక్కడుంటే నా మనసు అక్కడికే లాగేస్తుంది. నువ్వు లేని ఇంట్లో ఉండలేకపోతున్నాను. అసలు ఎప్పుడు వస్తావు అని చెప్పి అలా ఏడుస్తూ ఉంటాడు. అది చూసి ఒకసారిగా పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి బావగారు అవని గురించి ఇంత పరితపిస్తున్నారా అనేది అనుకుంటూ ఉంటుంది. నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, నీ దగ్గరికే నా మనసు ఏకం వచ్చేస్తుంది అని అనేసరికి పల్లవి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ అక్షయ్ అయితే ఫోటో పట్టుకొని బాధపడడం చూసి, వీడేంటి అవనిని ఎలా అయినా ఇంటికి తీసుకొచ్చేలా ఉన్నాడు అనేది అనుకుంటూ ఉంటుంది పల్లవి. ఇక అవని అయితే ఎలా బాధ అవని గురించి అయితే అక్షయ్ బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక ఆఫీస్కి అయితే ఫ్లవర్స్ ఇచ్చి ఇచ్చేస్తూ ఉంటారు. Thanks చెప్తూ అసలు ఆవిడ ఎక్కడుంది అని అంటే మీ క్యాబిన్లోనే ఉంది సార్ అని అయితే అంటూ ఉంటుంది. అవని అయితే అక్కడ పూలతో అంతా డెకరేట్ చేస్తూ ఉంటుంది. ఎవరు అసలు అవనీయేనా అవునా కాదా అని అయితే అక్షయ్ అయితే తడబడుతూ వెళ్తూ ఉంటాడు. ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటాడు. అవని అని పిలిచేసరికి అవని అయితే అక్షయ్ కసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. షాక్ అవుతూ ఉంటాడు అక్షయ్.